ఇది జీవితం, ఈ మానవ జన్మ దుర్లభం. ఇంత గొప్ప జన్మకు వచ్చి లౌకికంగా ఇల్లు కట్టుకుంటా, పొలాలు పండించుకుంటా, వ్యాపారాలు చేస్తా జీవితం వ్యర్థమవుతుంది. వేస్ట్, లైఫే వేస్ట్. పుట్టాడా, పెరిగాడా, నశించాడా. ఆ పశుపక్షాదులు కూడా అట్టే చేస్తుండే. మనకేంది కొత్త లేదు. మానవ జన్మ అంటే విశిష్టమైంది. తపస్సు చేయడానికి పుట్టాం, జపం చేయడానికి పుట్టాం, ధ్యానం చేయడానికి పుట్టాం, ప్రాణాయామం చేయడానికి పుట్టాం మనం. ఈ జ్ఞానంతో నువ్వు జీవితం గడుపు. అన్నం, ఈ గుడ్డలు, ఈ సెకండరీ, అవన్నీ ఎవరు రారు. నువ్వు కోట్లు సంపాదించినా, ఊపిరి తిరగకుండా శ్వాసని బిగబట్టి డబ్బు సంపాదించినా, టెన్షన్లో డబ్బు సంపాదించినా ఇదంతా శరీర బంధువులకి ఇచ్చిపోవాల్సిందే కానీ ఇది నీ ఆత్మకి రాదు. నువ్వు ధ్యానం చేయి, ఆత్మజ్ఞానం పెరగద్ది. నువ్వు ప్రాణాయామం చేయి, ఆత్మశక్తి పెరగద్ది. లోపల లైట్ పెంచుకోవాలి. అరుణకాంతి రావాలి నీ శరీరంలో. ప్రతి ఒక్కరూ పరబ్రహ్మ అవ్వాలా. అది అరుణకాంతి అంటే సమస్వరంతో.